ఈ దినమే గడచుడగా ఎంతోమంది వెళ్ళిపోయారు కదా. ఎంతోమంది యాక్సిడెంట్లు, రకరకాల రోగాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, ఏడుపు, కరువు, కాటకాలు, రకరకాల పరిస్థితులు ఉన్నారు. అయితే దేవుడు ఆ పరిస్థితి నుంచి మనల్ని విడిపించి నిజంగా దేవుని మందిరంలో దేవుణ్ణి సన్నుతించడానికి, దేవుని గణపరచడానికి చక్కటి అవకాశాన్ని ప్రభు మనకిచ్చాడు. హల్లెలూయా. అందరిని బట్టి నేను ఎంతగానో దేవుని స్తుతిస్తున్నాను. ఈరోజు అందరిని బట్టి మనం దేవుని స్తుతించాలి. హల్లెలూయా. దేవుని సన్నిధిలో ఉన్నామంటే అది దేవుని ఒక అద్భుతం, గొప్ప అద్భుతం. దేవుని మందిరంలో కూర్చున్నాము, దేవుని సన్నిధిలో దేవుని ఘనపరుస్తున్నామంటే అదొక అద్భుతం. హల్లెలూయా. ఈరోజు ఈ విధంగా సజీవులకు ఉన్నామంటే గొప్ప అద్భుతం ప్రియదేని బిడ్డ. నిజంగా అలాంటి అద్భుతమైన కృపను ప్రభు మనకిస్తూ వస్తున్నాడు. నిజంగా మనం దేవుని స్తుతించదగిన వారము. హల్లెలూయా. ఆయన్ని మాత్రమే ఘనపరచదగిన వారము, ఆయనను మాత్రమే సన్నుతింపదగిన వారము. హల్లెలూయా. ఏ దేవుడు లేరు స్తుతించడానికి, ఎవరు లేరు ఆయన కంటే గొప్పవారు ప్రియదేని బిడ్డ. ఈ లోకంలో ఏ దేవుడు లేడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు, ఉండకూడదు, ఉండడు. హల్లెలూయా. అలాంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. నిజంగా ఈ ఉదయకాల సమయం ప్రభు నిజంగా అద్భుతమైన సన్నిధిని మన మధ్యలో ఆయన విడుదల చేయబోతున్నాడు. హల్లెలూయా. నిజంగా ఏక ఆత్మతో ఏక హృదయంతో ఇప్పుడు అందరూ మనందరం కలిసి దేవుని సన్నిధిలో దేవుని ఘనపరిచాం కదా. ఏక ఆత్మ అది చాలా అవసరం ప్రియదేని బిడ్డ. ఏక ఆత్మ అనేది, ఏక హృదయం అనేది పరిశుద్ధులుగా, దేవుని బిడ్డలుగా, దేవుని రక్తం చేత కడగబడిన బిడ్డలుగా మనందరికీ చాలా అవసరం. ఏక ఆత్మ, ఏక హృదయం. ఎందుకు మనం అందరం కలిసి ఇక్కడ వచ్చామో తెలుసా? లేకపోతే మన ఇళ్ళలో ఎవరి ఇళ్ళలో వారు దేవుని స్తుతించుకోవచ్చు, ఎవరి ఇళ్ళలో వాళ్ళు దేవుని ఘనపరచు, పాటలు పాడుకుంటూ వాక్యాన్ని చదువుకుంటూ ఉండొచ్చు. ఎందుకు మనం దేవుని మందిరంలోకి వచ్చామో తెలుసా? మనందరం ఏక ఆత్మ, ఏక హృదయం కలిగిన వారమై దేవుని సన్నిధిలో గడపడానికి. ఎప్పుడైతే ఏక ఆత్మతో ఏక హృదయంతో మనం దేవుని ఘనపరుస్తామో దేవుడు మన జీవితంలో నూతనమైన కార్యాలు ఆయన చేస్తాడు. ప్రియదేని బిడ్డ, ఒక అద్భుతమైన కార్యాలు దేవుడు చేస్తాడు. అందుకే చూడండి, దేవుని వాక్యంలో నుంచి కొన్ని మాటలు మనం చూసుకుందాం. నిజంగా ఈరోజు అద్భుతమైన మాటలు ప్రభు మన అందరితో మాట్లాడుతున్నాడు. ఈరోజు అంశం ఏంటో తెలుసా? విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏక ఆత్మ గలవారై ఉండిరి. విశ్వసించిన వారు ఏక హృదయము ఏక ఆత్మ గలవారు. హల్లెలూయా. విశ్వసించిన వారందరూ ఏక హృదయము ఏక ఆత్మ గలవారు. నిజంగా చూడండి, దేవుని వాక్యంలో నుంచి, పరిశుద్ధ గ్రంథంలో నుంచి అపోస్తుల కార్యాలు 4వ అధ్యాయము, Acts chapter 4 verse 32, 4వ అధ్యాయము 32వ మాట దయచూద్దాం. అపోస్తుల కార్యాలు 4వ అధ్యాయము
విశ్వసించిన వారందరూ
4వ అధ్యాయం 32వ మాట దయచూద్దాం.
విశ్వసించిన వారందరూ
విశ్వసించిన వారందరూ ఏక హృదయమును
ఏక హృదయమును ఏకాత్మయు గలవారై యుండిరి.
ఏక ఆత్మ గలవారై యుండిరి.
యుండిరి. ఎవడును తనకు కలిగిన వాటిలో ఏదియు తనదని అనుకోనలేదు.
ఎవడును తనకు కలిగిన వాటిలో ఏదియు తనదని అనుకొనలేదు.
వారికి కలిగినదంతయు వారికి సమిష్టిగా ఉండెను.
వారి కలిగినదంతయు వారికి సమిష్టిగా ఉండెను. హల్లెలూయా. నిజంగా ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, విశ్వసించిన వారందరూ ఏక హృదయము ఏక ఆత్మ గలవారై ఉండిరి అని ఇక్కడ మనం చూసుకుందాం కదా. నిజంగా ఈ మాట చదువుతున్నప్పుడు ఇక్కడ కింద చదవచ్చు, ఎవడను తనకు కలిగిన వాటిలో ఏది తనదని అనుకొనలేదు, వారికి కలిగినదంతయు వారికి సమిష్టిగా ఉండెను. అలలు అపోస్తుల దినాలలో నిజంగా అక్కడ అపోస్తుల దినాల్లో అక్కడున్న ప్రజలందరూ, ముఖ్యంగా దేవుని శిష్యులు, అక్కడున్న ప్రజలందరూ దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు, విశ్వసించిన వారే కదా. విశ్వసించిన వారు అనగా ఏంటంటే యేసు ప్రభును అంగీకరించిన వారు. విశ్వసించిన వారు అనగా ఏంటి? యేసు ప్రభును అంగీకరించిన వారు. నిజంగా విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టం ఉండుట అసాధ్యము. విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యమైనది. అందుకే విశ్వసించిన వారు ఏక ఆత్మయు ఏక హృదయము కలిగిన వారై ఉన్నారు ఆ రోజు దినాల్లో, ఆ రోజు దినాలలో. నిజంగా ఈరోజు అందరూ వారు అందరూ యేసుక్రీస్తును అంగీకరించిన వారు కాబట్టే వారందరూ ఏక ఆత్మ ఏక హృదయము కలిగిన వారుగా ఉన్నారు ప్రియదేవుని బిడ్డ. అందుకే వారందరూ సమిష్టిగా వారు పంచుకున్నారు కదా. అక్కడున్న ప్రజలు అపోస్తుల కార్యాలు మనం చూస్తే అక్కడున్న ప్రజలందరూ సమిష్టిగా అందరికీ సమానంగా, ఒకరు లేమి, ఒకరు తక్కువ, కొదవ, కొరత ఉండే, ఒకరు సమిష్టిగా, ఒకరు లేకపోతే సమృద్ధిగా ఉండడం, ఒక అన్నీ ఉండడం కాదు. కానీ వారందరూ ఎట్లున్నారో తెలుసా? ఏక ఆత్మ ఏక హృదయం కలిగిన వారు కాబట్టి అన్నీ కూడా వాళ్ళకి ఉన్న వాటన్నిటిని కూడా సమిష్టిగా వారు ఏం చేశారంట? పంచుకున్నారు. ఇక్కడ మనం చదివితే ఎవడునూ తనకు కలిగిన వాటిలో ఏది తనదని అనుకొనలేదు, వారికి కలిగినదంతయు వారికి సమిష్టిగా ఉండెను. అందరూ సమానంగా వారు చేసుకునేవారంట, సమానంగా పంచుకునేవారు, సమానంగా ఉండేది. ఒకరు తక్కువ, ఒకరు కలిమి, ఒకరు లేమి, ఒకరు సమృద్ధి, ఒకరికి అన్నీ ఉండడం కాదు, కానీ సమిష్టిగా వాటన్నిటినీ వాళ్ళు కలిగి ఉన్నారు ప్రియది. అందుకే వారు ఎవరో తెలుసా? విశ్వసించిన వారు.
అందుకే వారికి ఏక హృదయం, ఏక ఆత్మ ఉంది కాబట్టి ఒకరు బాధపడుతుంటే, ఒకరు ఇబ్బందిలో ఉంటే, ఒకరు సమస్యలతో ఉంటే వారు ఆనందపడేవారు కాదు, సంతోషపడేవారు కాదు. ఈరోజు దినాలు మనం చూస్తే ఒకరు బాధపడుతుంటే, ఇబ్బంది పడుతుంటే ఎదుటిన్న వారు చూసి ఏం చేస్తుంటారు? సంతోషపడుతుంటారు. మనసులో పైకి బాధగా అనిపిస్తున్నా లోపల మాత్రం సంతోషపడుతూ ఉంటారు. కానీ ఆ రోజు ఆ విధంగా లేదు ప్రియదేవుని. అందరూ సమిష్టిగా వాళ్ళకి కలిగినవన్నీ కూడా సమిష్టిగా వారు చూసుకునేవారు, పంచుకునేవారు. ఏది తక్కువ కాకుండా, ఎవరికి తక్కువ కాకుండా, ఎవరికి లేమి లేకుండా అన్నీ కూడా సమిష్టిగా వారు పంచుకునేవారు ప్రియదేవుని బిడ్డ. అందుకే ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, నిజంగా మనం అందరం యేసుక్రీస్తు, నిజంగా మనం ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచారో వారు ఏక హృదయమును ఏక ఆత్మయు కలిగి ఉండాలి. ఈ మాట చాలా జాగ్రత్తగా మీరు ఆలకించండి. ఎవరైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచారో వారు ఎట్లుంటారంట? ఏక హృదయము ఏక ఆత్మ కలిగి ఉంటారు. ఎవరు? విశ్వసించిన వారు. అయితే ప్రభువు మాట్లాడుతున్నాడు, యేసుక్రీస్తునందు విశ్వసించిన వారు ప్రార్థనలో ఏక హృదయమందు కలిగి ఉంటారు. హల్లెలూయా. విశ్వసించిన వారు దేంట్లో ఏక మనసు కలిగి ఉంటారో మనం చూసుకుందాం. అపోస్తుల కార్యాలు మనం దయచేద్దాం. అపోస్తుల కార్యాలు 1వ అధ్యాయము, అపోస్తుల కార్యాలు 1వ అధ్యాయము 13వ మాట 14వ మాట దయచేద్దాం. అపోస్తుల కార్యాలు 1వ అధ్యాయము 13, 14.
వారు పట్టణములో ప్రవేశించి
వారు పట్టణంలో ప్రవేశించి
తాము బస చేయుచుండిన
తాము బస చేయుచుండిన మేడగదిలోనికి ఎక్కిపోయిరి.
మేడగదిలోనికి ఎక్కిపోయిరి. వారెవరనగా పేతురు, యోహాను, యాకోబు, అంద్రేయ, ఫిలిప్పు, తోమా, బర్తలోమయి, మత్తయి, అల్ఫయి కుమారుడగు యాకోబు, జెలోతే అనబడిన సీమోను,
వారెవరనగా పేతురు, యోహాను, యాకోబు, అంద్రేయ, ఫిలిప్పు, తోమా, బర్తలోమయి, మత్తయి, అల్ఫయి కుమారుడగు యాకోబు, జెలోతే అనబడిన సీమోను, యాకోబు కుమారుడగు యూదా అనవారు.
యాకోబు కుమారుడగు యూదా అనువారు.
14 వచనం.
వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను,
వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియయు, ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి.
యేసు తల్లి అయిన మరియయు, ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి.
హల్లెలూయా. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు ప్రార్థనలో ఏక హృదయము కలిగి ఉండాలి. మొట్టమొదటిగా విశ్వసించే వారందరూ ప్రార్థనలో ఎట్లుండాలంటే ఏక హృదయం కలిగి ఉండాలి. ఇక్కడ మనం చదువుతున్న 13వ వచనంలో, వారు పట్టణంలో ప్రవేశించి తాము బస చేయుచున్న మేడగదిలో ఎక్కిపోయిరి. వారెవరనగా పేతురు, యోహాను, యాకోబు, ఆంద్రేయ, ఫిలిప్పు, తోమా, బర్తలోమి, మత్తయి, అల్ఫయి కుమారుడు యాకోబు, జెలోతే అనబడిన సీమోను, యాకోబు కుమారుడు యూదా అనవారు. వీరందరూ అంత మాత్రమే కాదు, వీరితో కూడా కొందరు స్త్రీలను యేసు తల్లైన మరియు ఆయన సహోదరును ఏక మనసుతో ఎడతెక్క ప్రార్థన చేయుచుండిరి. హల్లెలూయా. ఇక్కడ ప్రాముఖ్యం మనం చూసినట్లయితే విశ్వసించిన వారు ఏం చేస్తారో తెలుసా? ఏక హృదయం కలిగి ప్రార్థన చేస్తారు. వీరందరూ దేవుని యందు విశ్వాసం ఉంచిన వారే, దేవుణ్ణి అంగీకరించిన వారు కాబట్టే వారందరూ ఏక మనసు కలిగి వారు ఏం చేస్తారంటే మేడగది మీద ప్రార్థన చేస్తున్నారు. ప్రియదేని బిడ్డ, నిజంగా ఇక్కడ మనం చూస్తే యేసుక్రీస్తు యొక్క శిష్యులు భిన్నమైన మనస్తత్వం కలిగిన వారే కదా. ఆ శిష్యులందరూ ఒకే మనసు కలిగి ఉన్నారా? మామూలుగా చూస్తే వారి మనస్సులు, ఆలోచనలు, వారి యొక్క వ్యక్తిత్వము చాలా డిఫరెంట్గా ఉంది. కానీ నిజంగా మనం ఇక్కడ చూస్తే ఆ మేడగదిలో వారు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత వారు ఏం చేస్తారంటే ఏక మనసుతో ఎప్పుడైతే వారందరూ దేవుని యందు విశ్వాసం ఉంచిన వారే, వారందరూ దేవుని అంగీకరించిన వారు కాబట్టి వారికి ఆటోమేటిక్గా ఏక హృదయం వచ్చింది. అందుకే వారందరి మీద వారు ప్రార్థన చేస్తున్నప్పుడు వారందరి మీదకి ఎవరు వచ్చారంట? పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడు. హల్లెలూయా. ఈరోజు ప్రియదేని బిడ్డ, ఈరోజు ఏక మనసుతో ఏక ఆత్మతో నువ్వు ప్రార్థన చేస్తే ఎలాంటి కార్యాలు దేవుడు చేస్తాడంటే ఒక అద్భుతమైన కార్యాలు దేవుడు చేస్తాడు. ఏక హృదయంతో ఏక మనసుతో దేని విషయమైతే నువ్వు గోజాడుతావో, దేని విషయమైతే దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేస్తావో ఆ వాటన్నిటినీ దేవుడు ఏం చేస్తాడంటే మనకు ఇస్తాడు. ప్రియదేని బిడ్డ, దేని విషయమైతే నువ్వు బాధపడుతున్నావో, దేని విషయమైతే సతమతం అవుతున్నావో, దేని విషయమైతే కృంగిపోయిన పరిస్థితులు ఉంటున్నావో వాటన్నిటినీ దేవుడు ఏం చేస్తాడంటే వాటన్నిటిలో నుంచి నీకు విడుదల అనుగ్రహిస్తాడు. ప్రియదేని బిడ్డ, నిజంగా ఇక్కడ ఆ రోజు అపోస్తుల దినాల్లో శిష్యులందరూ మామూలుగా వారు భిన్నమైన వ్యక్తిత్వం కలిగిన వారే, భిన్నమైన మనస్తత్వం కలిగిన వారే. ఈరోజు మన జీవితాల్లో కూడా మనం కూడా చాలా విభిన్నమైన మనస్తత్వం కలిగిన వారమే. మనకందరికీ ఒకే మనసు ఉందండి? లేదు. భిన్నమైన మనస్సులు, భిన్నమైన వ్యక్తిత్వాలు, యాటిట్యూడ్, అలవాట్లు కలిగిన వారం మనం. చాలా నీకున్న మనసు లేకపోతే నాకున్న మనసు వేరే వేరేగా ఉంటుంది. నీకున్న వ్యక్తిత్వం లేకపోతే నీకున్న అలవాటు నాకు ఉన్న అలవాటు చాలా వ్యతిరేకంగా వేరువేరుగా భిన్నంగా ఉంటుంది. కానీ ఎప్పుడైతే వారు, ఎందుకంటే విశ్వసించిన వారు, విశ్వాసం, దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు కాబట్టే వారు మేడగది మీదకి వెళ్ళి ప్రార్థన చేస్తున్నప్పుడు వారి మీదకి ఎవరు దిగి వచ్చారు? పరిశుద్ధాత్ముడు దిగి వచ్చారు. అంత మాత్రమే కాదు, శిష్యులు వారు దేవుని సేవకులు ఎప్పుడైతే యేసుప్రభు వెళ్ళిపోయారో తర్వాత శిష్యులు ఆ యొక్క సేవను ప్రారంభించారు. అయితే వారి సేవ అంతట్లో, వారి పరిచర్య అంతట్లో దేవుడు వారిని అద్భుతంగా దేవుడు వారిని వాడుకున్నాడు. ప్రియదేని బిడ్డ, వారిని అద్భుతంగా దేవుడు ఆశ్చర్య రీతిగా దేవుడు వారిని వాడుకున్నాడు. దానికి కారణం ఏంటంటే వారందరూ ఏక మనసు కలిగి ఉన్నారు, ఏక ఆత్మ కలిగి ఉన్నారు, ఏక హృదయం కలిగి ఉన్నారు కాబట్టి వారిని దేవుడు గొప్పగా ఆశీర్వదించాడు. ప్రియదేని బిడ్డ, ఈరోజు మన జీవితంలో మనకు కూడా భిన్నమైన అలవాట్లు, భిన్నమైన మనస్తత్వం కలిగి ఉండొచ్చు. కానీ దేవుని సన్నిధికి ఎట్లా రావాలో తెలుసా? దేవుని సన్నిధిలో ఏ విధంగా దేవుని స్తుతించాలంటే ఏక మనసు మనం కలిగి ఉండాలి. అందుకే చూడండి 4వ అధ్యాయము 23, అపోస్తుల కార్యాలు 4వ అధ్యాయము 23వ వచనం దయచూద్దాం. 23, 23వ వచనం దయచూద్దాం.
వారు విడుదల నొంది తమ స్వజనుల యొద్దకు వచ్చి ప్రధాన యాజకులను పెద్దలను తమతో చెప్పిన మాటలన్నింటినీ వారికి తెలిపిరి.
వాడు విడుదల నొంది
వారు విని ఏక మనస్సుతో దేవునికిట్లు బిగ్గరగా మొరపెట్టిరి.
దేవునికి ఇట్లా బిగ్గరగా మొర్రపెట్టిరి, నాదా, నువ్వు ఆకాశమును
నాదా, నీవు ఆకాశమును భూమిని సముద్రమును వాటిలోని సమస్తమును కలుగజేసిన వాడవు.
సముద్రమును
అన్యజనులు ఏలా అల్లరి చేసిరి?
అన్యజనులు ఏల అల్లరి చేసిరి,
ప్రజలెందుకు వ్యర్థమైన ఆలోచనలు పెట్టుకొనిరి?
ప్రజలు ఎందుకు వ్యర్థమైన ఆలోచనలు పెట్టుకొనిరి?
ప్రభువు మీదను ఆయన క్రీస్తు మీదను
ప్రభు మీదను ఆయన క్రీస్తు మీదను
భూరాజులు లేచిరి, అధికారులను ఏకముగా కూడుకొనిరి.
31వ వచనం దయచేద్దాం. 31వ వచనం.
వారు ప్రార్థన చేయగానే
వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోటు కంపించెను.
వారు కూడియున్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి.
అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి. హల్లెలూయా. ఎప్పుడైతే వారందరూ ఏక మనసుతో ఏక ఆత్మతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారో వారికి ఎలాంటి ధైర్యం ఇచ్చాడంటే దేవుడు ధైర్యాన్ని ఇచ్చాడు. ఇక్కడ అంటున్నాడు, వారు ప్రార్థన చేయగానే వారు కూడుకున్న చోటు కంపించెను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై దేవుని వాక్యమును ధైర్యముగా బోధించిరి. హల్లెలూయా. ఎప్పుడైతే ఏక ఆత్మతో ఏక హృదయంతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తామో దేవుడు మనకు ధైర్యాన్ని ఇస్తాడు. పిరికితనం గల ఆత్మ దేవుడు ఇవ్వలేదు మనకు, ధైర్యాన్ని మనకిస్తాడు. ఒకవేళ పిరికితనంతో ఉంటే ఎప్పుడైతే దేవుని సన్నిధిలోకి వచ్చి ఏక ఆత్మతో ఏక హృదయంతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేసామనుకోండి, నిజంగా దేవునికి ధైర్యాన్ని ఇస్తాడు, బోల్డ్నెస్ ఇస్తాడు. హల్లెలూయా. ఇక్కడ శిష్యులు నిజంగా ఈ మాట చదువుతున్నప్పుడు నిజంగా ఎంత అద్భుతమైన విషయం అంటే వారికి దేవుడు ధైర్యాన్ని ఇచ్చాడంట. వాక్యాన్ని ధైర్యంగా చెప్పే ధైర్యాన్ని వారికి ఇచ్చాడు. ఈరోజు ఒకవేళ నువ్వు పిరికితనంతో ఉన్నావేమో, అధైర్యంతో ఉన్నావేమో, నేను ఇక్కడికి వెళ్ళలేను, అక్కడికి వెళ్ళలేను, నేను ఏం చెప్పలేను, అన్యులకు నేను సువార్త ప్రకటించలేను అని నువ్వు మనసులో, లేకపోతే నీకు ఆ ధైర్యం లేదేమో, అంత ధైర్యం పిరికితనంతో ఉన్నావేమో. అయితే ప్రభు అంటున్నాడు, ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో, ఎప్పుడైతే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో దేవుడు నీకు ఏమిస్తాడో తెలుసా? ధైర్యాన్ని ఇస్తాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. హల్లెలూయా. ధైర్యాన్ని ఇస్తారు. అందుకే అక్కడ ప్రజలు వారు ఏం చేశారు తెలుసా? శిష్యులు ధైర్యంగా వాక్యాన్ని వారు ఏం చేశారు? బోధించారు. వారు బోధించిన దాన్ని బట్టి అనేకుల హృదయాలు ఏమయ్యే మారిపోయాయి. అనేకుల జీవితాలు కట్టబడ్డాయి, అనేకుల హృదయాలు కోయబడ్డాయంట.
హల్లెలూయా. నిజంగా ఆ మాట, దేవుని యొక్క మాటలు వింటుంటే హృదయాలు కోయబడే పరిస్థితులు వారు, అంటే దేవుని యొక్క పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చి వారు ధైర్యంగా దేవుని యొక్క సువార్తను, వాక్యాన్ని వారు బోధించారు. ప్రియదేని బిడ్డ, ఈరోజు ప్రియదేని బిడ్డ, విశ్వసించిన మనము, దేవుని యందు విశ్వాసం ఉంచిన మనము, క్రీస్తును అంగీకరించిన మనము, మనకు దేవుడు ఏమిస్తాడో తెలుసా? ధైర్యాన్ని ఇస్తాడు. పిరికితనం ఉండదు మనకు. హల్లెలూయా. ఇది నా వల్ల కాదు, నేను చేయలేను, వెళ్ళలేను, ఈ విధంగా చేయలేను, నా పరిస్థితి సరిగా లేదు అని నువ్వు బాధపడిన అవసరం లేదు. కానీ దేవుడు నీకు ధైర్యాన్ని ఇస్తాడు. ఎక్కడ వెళ్ళినా అక్కడ గొప్ప కార్యాలు, నువ్వు ఏ ప్రాంతానికి వెళ్ళినా అక్కడ నూతనమైన కార్యాలు, అద్భుతాలు దేవుడు చేస్తాడు. ఎప్పుడు ఎందుకో తెలుసా? నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచావు కాబట్టి, ఏక హృదయంతో ఏక ఆత్మతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేసావు కాబట్టి దేవుడు నీకు ధైర్యాన్ని ఇస్తాడు. హల్లెలూయా. నిజంగా అక్కడున్న పరిస్థితి ఏ విధంగా ఉందంటే అనేకుల జీవితాలు వారు నిజంగా ఇక్కడ అపోస్తుల దినాల మనం చూసినట్లయితే వారు చాలా నిజంగా చూడండి, 4వ అధ్యాయం మొదటి వచనం చదవండి దయచేసి. అపోస్తుల కార్యాలు 4వ అధ్యాయము మొదటి వచనం.
వారు ప్రజలతో మాట్లాడుచుండగా యాజకులను దేవాలయపు అధిపతియు సద్దూకయ్యులను వారు ప్రజలకు బోధించుటయు యేసును బట్టి మృతులలో నుండి పునరుత్థానమును కలుగునని ప్రకటించుటయు చూచి కలవరపడి వారి మీదికి వచ్చి వారిని బలాత్కారముగా పట్టుకొని సాయంకాలమైనందున మరునాటి వరకు వారిని కావలిలో ఉంచిరి.
వారు ప్రజలతో మాట్లాడుచుండగా యాజకులను, దేవాలయపు అధిపతియు సద్దూకయ్యులను వారు ప్రజలకు బోధించుటయు యేసును బట్టి మృతుల్లో నుండి పునరుత్థానము కలుగునని ప్రకటించుటయు చూచి కలవరపడి వారి మీదికి వచ్చి సాయంకాలమైనప్పుడు
వాక్యము వినిన వారిలో అనేకులు నమ్మిరి.
వాక్యం వినిన వారిలో అనేకులు నమ్మిరి.
వారిలో పురుషుల సంఖ్య ఇంచుమించు 5,000 ఆయెను.
వారిలో పురుషుల సంఖ్య ఇంచుమించు 5,000 అయ్యెను. హల్లెలూయా. నిజంగా దేవుడు ఎలాంటి ధైర్యాన్ని ఇచ్చాడంటే అక్కడ వారు ప్రసంగిస్తుంటే, అక్కడ వారు వాక్యాన్ని బోధించింటే తర్వాత 5,000 మంది పురుషులు అంటే ఎంత? ఇంచుమించు 5,000 మంది, ఇంకా స్త్రీలు పిల్లలు వీళ్ళందరూ కలిపితే అంటే ఎంత అద్భుతమైన కార్యాన్ని దేవుడు చేశాడంటే నిజంగా వారు కలవరపడలేదు. ప్రియదేని బిడ్డ, దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి కలవరపడలేదు. ఎందుకంటే వారందరూ దేవుని విశ్వసించిన వారు, దేవుని యందు నమ్మిక ఉంచిన వారు, దేవుని మాటల యందు విశ్వాసం ఉంచిన వారు కాబట్టే వారికి దేవుడు ఏం చేశాడు? ధైర్యాన్ని ఇచ్చాడు. అంత ఎలాంటి కృపను దేవుడు వారికి ఇచ్చాడంటే 5,000 మంది పురుషులు మాత్రం 5,000 మంది. హల్లెలూయా. వారు వాక్యాన్ని విని ఏమయ్యారంట? దేవుణ్ణి నమ్ముకున్నారు. ఈరోజు ప్రియదేని బిడ్డ, ఎప్పుడైతే నిజంగా మనం ప్రార్థన చేస్తామో, ఏక ఆత్మతో ఏక హృదయంతో ప్రార్థన చేస్తామో, నిజంగా దేవుడు గొప్ప కార్యం దేవుడు చేస్తాడు. హల్లెలూయా. నూతనమైన కార్యం దేవుడు చేస్తాడు. దేవుని వాక్యం ధైర్యంగా బోధించే బిడలుగా మనల్ని కూడా చేస్తాడు. హల్లెలూయా. ఏక హృదయంతో ప్రార్థన చేసినప్పుడు కలిగే ఫలితాలు ఏంటో మనం తెలుసుకోగలం. ప్రియదేని బిడ్డ, నిజంగా ఏకీవించి ప్రార్థన చేసినప్పుడు అద్భుతమైన కార్యాలు, జవాబులు దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు.
నిజంగా ప్రియ సహోదరి, ప్రభు మాట్లాడుతున్నాడు. ఎన్నోసార్లు మనం అందరం సంఘంగా సమాజంగా కలిసి ఉపవాస ప్రార్థనలో అయితేనేమి, ఇక్కడ ఎప్పుడు ప్రతి ప్రార్థనలో అయితే మనం కలిసి ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు నిజంగా ప్రార్థనలు అన్నిటికీ దేవుడు జవాబిచ్చాడు. హల్లెలూయా. ఆ ప్రార్థనలు అన్నిటికీ దేవుడు జవాబులు ఇస్తూ వస్తున్నాడు. ప్రియదేని బిడ్డ, ఎన్ని సాక్ష్యాలంటే అన్ని సాక్ష్యాలు వింటున్నామంటే దానికి కారణం ఏంటి? నువ్వు చేసిన ప్రార్థన, మనమందరం ఏక ఆత్మతో ఏక హృదయంతో చేసిన ప్రార్థన దేవుడు విని ఆ ప్రార్థనలన్నిటికీ దేవుడు జవాబిచ్చాడు. హల్లెలూయా. ఈరోజు నిజంగా ఎన్నో సాక్ష్యాలు వినడానికి ఎన్నో సాక్ష్యాలు వింటున్నాం. దానికి కారణం మనం చేసిన ప్రార్థనలు దేవుడు వింటున్నాడు. ఏక ఆత్మతో ఏక హృదయంతో మనం ఏం చేస్తున్నాం? ప్రార్థన చేస్తున్నాం. అందుకే దేవుడు ఏం చేస్తున్నాడు? ఆ ప్రార్థనలు అన్నిటికీ దేవుడు జవాబులు ఇస్తున్నాడు. హల్లెలూయా. నిజంగా పరిశుద్ధ గ్రంథంలో ఎంతోమంది భక్తులు ఏం చేస్తున్నారు? ప్రార్థన పరులుగా ఉన్నారు. ప్రార్థన, అద్భుతమైన ప్రార్థన పరులుగా ఉన్నారు. వారు ప్రార్థన చేస్తే అగ్ని ఆకాశం నుంచి దిగి వచ్చి అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్య కార్యాలు. వారు ప్రార్థన చేసిన వెంటనే ఆకాశం నుంచి ఏమొస్తుంది? అగ్ని దిగి వచ్చి అక్కడ బలి ఏమైంది? దహన బలి అంతా ఏమవుతుంది? కాల్చబడింది. అంత అద్భుతమైన కార్యాలు ప్రభు వారి ద్వారా ప్రార్థనా పరుల ద్వారా చేశాడు. ప్రియదేని బిడ్డ, ఈరోజు ప్రియదేని బిడ్డ వారి జీవితంలో కాదు కానీ మన జీవితంలో అలాంటి కార్యాలు దేవుడు చేస్తాడు. హల్లెలూయా. మనం చేసిన ప్రార్థన బట్టి దేవుడు మన ప్రార్థనను విని ఆలకించి వాటన్నిటికీ దేవుడు జవాబులిస్తున్నాడు కదా. కొన్నిసార్లు అనారోగ్యంతో ఉంటాం, కొన్నిసార్లు సమస్యలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు ఉన్నప్పుడు కొన్నిసార్లు మనం ఏం చేస్తుంటాం? ఇతరులకు చెప్తూ ఉంటాం, మా కొరకు ప్రార్థన చేయండి, నాకు ఈ సమస్య ఉంది, మా కొరకు ప్రార్థన చేయండి, విజ్ఞాపన చేయండి, ఈ సమస్య ఉంది అని చెప్తూ ఉంటారు. అలాంటప్పుడు మనం ఏం చేస్తాం? ఖచ్చితంగా వారి కోసం ప్రార్థన చేస్తూ ఉంటాం. ఖచ్చితంగా వారి కోసం ఏం చేస్తుంటాం? విజ్ఞాపన చేస్తుంటాం. కొన్నిసార్లు కన్నీరు కారుస్తూ ప్రార్థన చేస్తుంటాం. దానికి ఫలితంగా దేవుడు అక్కడ జవాబును దేవుడు ఖచ్చితంగా ఇస్తున్నాడు. హల్లెలూయా. నువ్వు చేసిన ప్రార్థన వృధాగా పోదు ప్రియదేని బిడ్డ. నువ్వు కార్చిన ప్రతి కన్నీటి బొట్టును దేవుడు ఏం చేస్తున్నాడు? బుడ్డలో దాచిపెట్టుకుంటూ ఉన్నాడు. నేను ఇన్ని సంవత్సరాల నుంచి కన్నీటితో ప్రార్థన చేస్తున్నాను, నా కన్నీరంతా ఏమైంది అని నువ్వు అనుకుంటుంటే బాధపడదు ప్రియదేని బిడ్డ. నీవు కార్చిన ప్రతి కన్నీటి బొట్టును దేవుడు బుడ్డిలో భద్రంగా దాచిపెట్టుకున్నాడు. అది ఎక్కడా పోదు. నువ్వు పడిన ప్రయాస ఎన్నటికీ వృధా కాదు. దేవుని కొరకు ఏ ప్రయాస అయితే దేని కొరకు అది నువ్వు ప్రయాస పడతావో ఆ ప్రయాస ఎన్నటికీ వృధా కాదు ప్రియదేని బిడ్డ. నిజంగా అందుకే మన ప్రార్థనా పరులుగా ఉండాలి. విశ్వసించిన వారు, దేవుని యందు దేవుని అంగీకరించిన వారుగా మనం ప్రార్థనా పరులుగా ఉండాలి, ప్రార్థించేవారుగా ఉండాలి, ఇతరుల కోసం విజ్ఞాపన చేసేవారుగా ఉండాలి, ఇతరుల కోసం ఏం చేసే గోజాడే బిడలుగా మనం ఉండాలి ప్రియదేని బిడ్డ.
నిజంగా వీరందరూ ప్రార్థన చేస్తుంటే వారికి ధైర్యాన్ని దేవుడు ఇచ్చాడు. నిజంగా ఎంత అద్భుతమైన విషయం అంటే ధైర్యాన్ని, వారు ధైర్యంగా వాక్యాన్ని బోధించారు. ధైర్యంగా వారిని వాక్యాన్ని బోధించారు. పరిశుద్ధాత్మ చేత నింపబడి వారు వాక్యాన్ని ధైర్యంగా బోధించారు. ఎంత అద్భుతమైన విషయం. పరిశుద్ధాత్ముడు దిగి వస్తాడు. నువ్వు ప్రార్థన చేస్తే ఎవరు దిగి వస్తారు? పరిశుద్ధాత్ముడు దిగి వస్తాడు. ఆయన దిగి వస్తే అద్భుతమైన కార్యాలే. పరిశుద్ధాత్ముడు మన మీద దిగి వస్తే అద్భుతమైన కార్యాలు. ఆ రోజు పెంతెకోస్తు దినాన ఆ మేడ గది మీద వారందరూ ఏం చేస్తున్నారు? ఉన్నారు. అయితే వారందరి మీదకి ఎవరు దిగి వచ్చారు? పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడు. వారందరి మీద పరిశుద్ధాత్ముడు దిగి వచ్చి వారందరూ అన్య భాషలతో వారు మాట్లాడసాగారు. ప్రియదేని బిడ్డ, అన్య భాషలతో వారు మాట్లాడారు. నిజంగా ఒక అద్భుతమైన శక్తి వారు పొందుకున్నారు. ఎందుకంటే వారందరూ ఏక ఆత్మ ఏక హృదయం కలిగిన వారుగా ఉన్నారు. 120 మంది మీదికి పరిశుద్ధాత్ముడు దిగి వచ్చాడు. అంటే వారందరికీ ఏ మనసు ఉంది? ఏక మనసు ఉంది, ఏక ఆత్మ ఉంది, ఏక హృదయం ఉంది. కాబట్టి వారందరి మీదకి పరిశుద్ధాత్ముడు దిగి వచ్చి, ఈరోజు మనం ఆరాధిస్తున్నప్పుడు కొంతమంది బయటికి వెళ్తుంటారు, కొంతమంది ఇటు అటు వెళ్తుంటారు, కొంతమంది ఆరాధించరు, హృదయపూర్వకంగా ఆరాధించరు. ఈరోజు ఎందుకు అద్భుతాలు జరగట్లేదు? చాలా మట్టుకు ఎందుకు ఆశ్చర్యకార్యాలు స్వస్థతలు జరగట్లేదంటే నువ్వు ఆరాధనలో ఏక మనసుతో ఏక ఆత్మతో దేవుని ఆరాధించడం లేదు, ఘనపరచడం లేదు. కాబట్టి ఏక మనసుతో దేవుని స్తుతించడం లేదు కాబట్టి అద్భుతాలు జరగట్లేదు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, ఎందుకు ఆశ్చర్యకార్యాలు అద్భుతాలు జరగడం లేదు? ఆ రోజు దినాలు అపోస్తలుల దినాలు జరిగాయి, కానీ ఇప్పుడు ఎందుకు జరగట్లేదు అని నీ మనసులో ఒక ప్రశ్న రావచ్చు. వారందరూ ఆ రోజుల్లో అపోస్తలుల దినాలు అందరికీ ఏక మనసు కలిగి ఉన్నారు, ఏక ఆత్మ కలిగి ఉండి వారు ప్రార్థన చేశారు కాబట్టి అద్భుతాలు వారు చూశారు. పేతురు నీడబడగానే ఏమయ్యారంట? స్వస్థ పొందుకున్నారు. పేతురు ఎప్పుడెప్పుడు వస్తాడా బయటికి, ఎప్పుడెప్పుడు ఆయన నీడబడుతుందా, బాగా అవుతామా అని చాలామంది పేతురు అటు వెళ్తుంటే అతను వెళ్ళున్న ప్రాంతంలో మార్గాల గుండా అనేక మంది మంచాలు వేసుకుని రోగస్తులందరినీ పడుకోబెడతారంట. మంచాల మీద రోగస్తులందరినీ పడుకోబెడుతున్నప్పుడు ఎప్పుడైతే పేతురు వస్తాడో, పేతురు ఎప్పుడెప్పుడు వస్తాడో అతను నీడ పడుతుందని అందరూ ఆతురతగా వాళ్ళు ఎదురు చూస్తుంటే పేతురు వస్తాడు. ఆ నీడబడగానే అనేక మంది బాగయ్యేవారంట. ఎంత అద్భుతమైన విషయం అంటే పేతురు నీడబడగానే అనేక మంది బాగయ్యారు. నిజంగా యేసుప్రభు చేయలేని కార్యము పేతురు ద్వారా దేవుడు చేశాడు. నిజంగా ఎంత అద్భుతమైన విషయం ప్రియమైన. పౌలు యొక్క రుమాలు ముట్టగానే అనేక మంది ఏమయ్యారు? బాగయ్యారు. ఇవన్నీ ఏ విధంగా జరుగుతున్నాయో తెలుసా? ఇవన్నీ కూడా ఏక ఆత్మ ఏక హృదయం కలిగిన వారుగా ఉన్నారు, వారందరూ విశ్వసించిన వారుగా ఉన్నారు కాబట్టే వారి ద్వారా దేవుడు గొప్ప కార్యాలు చేస్తారు. ఈరోజు కూడా అదే జరుగుతుంది.
మన విశ్వాసంతో ఏదైతే ప్రార్థన చేస్తామో, విశ్వాసంతో ఏదైతే మనం ఏక మనసు ఏక ఆత్మతో ప్రార్థన చేస్తామో ఖచ్చితంగా దేవుడు మన విశ్వాసాన్ని దేవుడు ఏం చేస్తాడంట? బలపరుస్తాడు. ఆ రోజున దేవుడు ఈ రోజు కూడా ఉన్నాడు. ఆ రోజులో జరుగుతున్నాయి అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు. ఈరోజు అవన్నీ లేవు అని అనడానికి వీలు లేదు. ఎందుకంటే దేవుడు ఆ రోజున దేవుడు ఈరోజు కూడా ఉన్నాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. ఆ రోజు చేసిన అద్భుతమైన కార్యాలు ఈ రోజు కూడా ఆయన చేయబోతున్నాడు, చేస్తాడు. ఒకటే మనం చేయాలి, విశ్వసించిన వారుగా ఉండాలి. విశ్వాసం, ఆయన మాటల మీద విశ్వాసం ఉంచిన వారుగా ఉండాలి. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు, నీలో ఎలాంటి మనసు విశ్వసిస్తున్నావా దేవుని మాటల మీద? చాలామందికి ఈరోజు విశ్వాసం లేదు, ప్రియది నమ్మకం లేదు. అందుకే దేవుని వాక్యం సామెతలు మనం చూస్తాం, నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యం, నమ్మకమైన వానికి మెండైన దీవెనలు. ఎవరైతే దేవుని మీద విశ్వాసం ఉంచుతారో, నమ్మకం ఉంచుతారో వారికే మెండైన దీవెనలు. నమ్మకం లేని వారికి మెండైన దీవెన రాయలేదు అక్కడ. ఎవరైతే నమ్ముతారో వారికే మెండైన దీవెనలు. ఈరోజు నమ్మట్లేదు కాబట్టి దీవెన రావట్లేదు మనకు. ఈరోజు దేవుని మాటల మీద విశ్వాసం ఉంచలేదు కాబట్టి దేవుని యొక్క ఆశీర్వాదాలు మన మీదకి రావట్లేదు. ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, నువ్వు నమ్మి విశ్వాసంతో ఏదైతే అడుగుతావో దేవుడు ఖచ్చితంగా వాటి 100% దేవుడు నెరవేరుస్తాడు. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. ఏదైనా సరే ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. మోషే ఎర్ర సముద్రం మీద నిలబడి ఏం చేస్తున్నాడు? మోషే ఆ ఎర్ర సముద్రం నిలబడ్డాడు. ముందు ఎర్ర సముద్రం, వెనక ఫరో సైన్యం. ఎంత భయంకరమైన విషయం. ముందుకు వెళ్తే మునిగిపోతాం, వెనక వెళ్తే ఫరో సైన్యం. అలాంటి క్లిష్ట పరిస్థితుల్లో మోషే దేవుని యందు విశ్వాసం ఉంచాడు. దేవుని మాటను ఉన్నది ఉన్నట్టుగా నమ్మాడు అంతే. ఏం చేశాడు? కర్రను చూపాడు. ఏమైందంటే ఎర్ర సముద్రము రెండు పాయలుగా మార్చబడింది. చప్పట్లు కొడుతూ ప్రభుని కనపరుద్దాం. అలలు రెండు పాయలుగా మార్చబడింది. హల్లెలూయా. బండను కొట్టగా ఏమైంది? బండలో సముద్రం అంతా నీళ్ళు ఉందంట. బండలో ఏముందంట? సముద్రం అంతా. ఇది ఎంత అర్థమైందో ఒకసారి ఆలోచించండి ప్రియదేని బిడ్డ. బండలో సముద్రం అంతా నీరు ఉంది. ఆయనకు అసాధ్యమైనది ఏది కూడా లేదు. కాబట్టి విశ్వసిస్తే, ఆయన మాట మీద విశ్వాసం ఉంచితే దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. కాబట్టి మొట్టమొదటిగా మనం ఏం చేయాలి? ప్రార్థనలో ఏక హృదయం కలిగి మనం ఉండాలి. విశ్వసించిన వారుగా మనము, విశ్వసించిన బిడ్డలుగా మనం అందరం ప్రార్థనలో ఏక హృదయం కలిగిన వారై ఉండాలి. ఈరోజు ప్రియ సహోదరి, ప్రభు మాట్లాడుతున్నాడు, నువ్వు ప్రార్థనలో ఏకీభిస్తున్నావా? ప్రార్థన చేస్తున్నప్పుడు ఏకీభించే మనసు నీలో ఉంది. ఈరోజు ప్రార్థన చేస్తుంటే సేవకులు ప్రార్థన చేసి ఏకీభించరు.
నిజంగా చెప్తున్నా, ప్రార్థన చేస్తే ఏకీభించరు. హల్లెలూయా, ఆమేన్ ఆమేన్, అలాగే జరుగునుగాక. మరి ప్రార్థన చేస్తున్నారు, అయ్యా ప్రార్థన జవాబు దయచేయండి, అయ్యా ప్రార్థన జవాబు దయచేయండి, ఇలాంటి ప్రార్థన రావట్లేదు చాలామంది. నిజంగా ప్రభు అంటున్నాడు, విశ్వసించిన వారు ఏక హృదయంతో ప్రార్థన చేస్తే నిజంగా వారి జీవితంలో దేవుడు అద్భుతమైన కార్యాలు దేవుడు చేస్తాడు. ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు చేసే దేవుడు. అవి ఎట్లుంటుందో తెలుసా? మన కంటికి కనబడని, హృదయానికి గోచరం కాని గొప్ప కార్యాలు ప్రభు చేయబోతున్నాడు. ఉదయకాల సమయం ఒక నూతనమైన కార్యాలు, మనకు ఎన్నడూ చూడని గొప్ప సంగతులు, ఆశ్చర్యమైన కార్యాలు ప్రభు దేవుడు మన ద్వారా దేవుడు చేయబోతున్నాడు. మన కంటికి కనబడని, హృదయానికి గోచరం కాని ఎన్నో గొప్ప కార్యాలు ఆయన మన జీవితంలో కూడా చేయబోతున్నాడు. ప్రియదేవుని బిడ్డ, అద్భుతాలు చేసే దేవుడు ఆయన. హల్లెలూయా. ఆశ్చర్య కార్యాలు జరిగించే గొప్ప దేవుడు. కాబట్టి మొట్టమొదటిగా ఏంటి? ప్రార్థనలో మనం ఏకీభవిస్తే, ఏక హృదయంతో ప్రార్థన చేస్తే, నిజంగా అలాంటి హృదయం కలిగి ఉండాలి. అప్పుడే గొప్ప కార్యాలు జరుగుతాయి దేవుడు. అప్పుడే ఆశ్చర్యకరమైన కార్యాలు దేవుడు మన జీవితంలో దేవుడు చేస్తాడు. రెండోదిగా
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.